ఏం చేస్తుంటారు?
నేను ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్
ఎడ్యుకేటెడ్. ఓకే, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
అవునండి. వాళ్ళు అన్ని హామీలు ఇస్తారు కానీ పథకాలు పబ్లిక్కి చేరుతలేవండి.
ఓకే, ఇప్పుడు ఈ ఉచిత పథకాలన్నీ ఇంప్లిమేషన్ అవుతాయి అనుకున్నాను. మొత్తం ఆరు గ్యారెంటీలు అని పెట్టారు కదా.
చాలా కష్టం అండి వాడు.
ఓకే, మీరైతే ఏ విధంగా దానివల్ల ఇబ్బంది అనుకుంటున్నారు? ట్యాక్సులు పెరుగుతాయనా, ప్రజల మీద పన్ను భారం పెరుగుద్ది, లేకపోతే నిత్య
ఫ్రీ బస్ పెట్టిండండి, అది ఎవరికైనా ఉపయోగపడుతుందా? పబ్లిక్ ఎంత లీడర్స్ ఎంత సఫర్ అవుతున్నారు, ఆటో వాళ్ళు సఫర్ అవుతున్నారు.
ఓకే, ఇప్పుడు revanth reddy గారి పరిపాలన మీద మీ అభిప్రాయం అయితే ఎలా ఉందండి? అంటే ఆయన బాగా చేస్తున్నారన్నా, నిర్ణయాలన్నీ కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా?
ఆయన హామీలు ఇస్తుంది కానీ అది అమలుపరచడం చాలా కష్టం అండి.
ఓకే,
కేసీఆర్ గారు ఉన్నప్పుడే చాలా బాగుండేయండి.
కేసీఆర్ ఉన్నారు. మరి కేసీఆర్ గారు బాగా చేశారు అనుకున్నారా, revanth reddy గారు బాగా చేస్తున్నారు అనుకుంటున్నారా మీరు?
కేసీఆర్ బాగా చేశారు కానీ అది ఇక్కడ సిటీలో పబ్లిక్ అర్థమైంది కానీ ఊళ్ళో పబ్లిక్ అర్థం కాలేదండి.
చేశారు. ఓకే, మరి మరి అంత బాగా చేసిన మనిషి ఎందుకు ఓడిపోయారు?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో తెలుసండి revanth reddy గురించి ఏంటో.
ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో వచ్చే సీట్లు బట్టి ఇప్పుడు తెలంగాణలో దాదాపు పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నట్టు సుమారు పదిహేడు ఎంపీ స్థానాల్లో ఎవరో ఎక్కువ గెలిచి దాన్ని బట్టి.
అవునండి, బీఆర్ఎస్ తొమ్మిది స్థానాల్లో గెలవబోతుందండి, ఎంఐఎం ఒకటి
ఓకే, ఇప్పుడు మీరు కేసీఆర్ గారు బాగా చేశారన్నారు కదా, మరి రైతు బంధు, దళిత బంధు ఇవన్నీ కొంతమందికి అందినాయి, డబుల్ బెడ్రూమ్లు అది నిజమంటారా?
అండి. దళిత బంధు అందిండి అండి. ఇప్పుడు ఫస్ట్ విడతలో వంద మందికి ఇచ్చారు, సెకండ్ దాంట్లో కాన్స్టిట్యున్సీకి నూట పదిహేను వందల మందికి ఇచ్చారు. అది అమలు పరిచయంలో పట్టిన ఎలక్షన్ కూడా వచ్చింది కదా, already public amount release చేశారు.
okay
అతను revanth reddy వచ్చినాక పబ్లిక్ అమౌంట్ ఆపేశారు, దానివల్ల ఓటు చేరుకోలేకపోయింది ఆ పథకాలు.
ఓకే, మరి మీరు బాగా చేశారన్నారు కదా, మరి కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణం ఏదో ఏమంటారు?
కేసీఆర్ గారు ఓడిపోలేదండి. ఇప్పుడు పర్సెంటేజ్ ఎంత తేడా వచ్చింది? One point two percent voting కదా తేడా వచ్చింది. ఓటమి అన్న సమాజం అండి.
అవును, ఇప్పుడు ముప్పై ఎనిమిది స్థానాలకి ఈయన దిగిపోయారండి. అంటే దాదాపుగా దాదాపు ఇరవై ఇరవై స్థానాల వరకు తగ్గినట్టుంది.
అవునండి,
ఇరవై ఇరవై చిల్లర స్థానాల వరకు ఈయన తగ్గారు. మరి అంత తక్కువగా సడన్గా ఆయనకి కేసీఆర్ అని అంటే ఒక పేరు కింద పదేళ్ళలో మంచి పేరు తెచ్చుకున్నారని అందరూ చెప్తూ ఉంటారు. మరి ఎందుకు ఇంత సడన్గా ఓడిపోవడానికి కారణం ఏదై ఉంటారు?
చేంజ్ అండి. ఇంకా టూ మంత్స్లో మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి ఏప్రిల్లో, అప్పుడు తెలుస్తుంది మీకు.
ఓకే ఓకే, ఇప్పుడు మీ కేసీఆర్ గారి పరిపాలన బాగుందంటారు కదా, ఆయన చేసిన పరిపాలన మీకు బాగా నచ్చింది ఏంటండి?
అవునండి, Dalit Bandhu,
Okay
free water,
okay, mission Bhagiratha.
mission Bhagiratha scheme,
Okay, ఇంకా ఇంకేమైనా ఇప్పుడు IT
auto వాళ్ళకి ట్యాక్స్ తీసేశారు.
ఓకే, ఆటో వాళ్ళకి ట్యాక్స్ తీసేసారండి కేసీఆర్ గారు.
అవునండి, అవును,
ఓకే, ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే IT industry పరంగా కేటీఆర్ గారు బాగా డెవలప్ చేశారని చెప్తారు, నిజమంటారా?
నిజమే కదండి.
ఓకే,
ఇప్పుడు IT ఇంత ఇంప్రూవ్ అయిందంటే దానికి కారణం కేటీఆర్ గారే కదా.
మరి చాలామంది చంద్రబాబు గారు కూడా
చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు, కేటీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని చాలా డెవలప్ చేశారు.
ఓకే చాలా డెవలప్ చేశారంట.
అవును,
ఇప్పుడు మీరైతే IT industry పరంగా కేటీఆర్ గారిని మిస్ అవుతున్నారా లేకపోతే
మిస్ అవుతున్నామండి. ఇంకా టూ మంత్స్లో మీకే చేంజ్ కనిపిస్తుంది అండి. ఎంపీ ఎలక్షన్ తర్వాత తెలంగాణలో చాలా మార్పు జరుగుతుందండి
తెలంగాణలో మార్పులు జరుగుతాయని అంటారు మీరైతే?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్కి మీరు పరిపాలన ఆ, బాగుంది బాగోలేదని చెప్పడానికి టైం టైం ఇవ్వాల్సి వస్తే ఎన్ని రోజులు చూడగలరా మీరైతే? అంటే ఒక సంవత్సరం చూడగలరా, ఆరు నెలల, లేకపోతే ఐదేళ్ళు ఒక వాళ్ళకి కేటాయించేస్తారా?
ఇంకో టూ మంత్స్ తర్వాత గవర్నమెంట్ ఉంటుందో ఉండదో చెప్పలేమండి.
అలా ఎలా కుదురుతుంది?
మీరే చూడండి, చూసిన తర్వాత తెలుస్తుంది కదా.
రెండు నెలల్లో గవర్నమెంట్
నా ఒక్కరి ఒపీనియన్ కాదు, మీరు కూడా పబ్లిక్ అనుకోండి, తెలుస్తుంది.
మీ ఒపీనియన్ అయితే మా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఫైనల్గా ఎలా ఉందనుకుంటున్నారు?
నా పర్సనల్ అయితే ఒపీనియన్ అయితే నాకైతే బాగాలేదనిపిస్తుంది అండి.
బాగాలేదనుకుంటున్నారు.
అవును, thank you.
ఓవరాల్ మళ్ళీ కేసీఆర్ గారు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఉందండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా తొమ్మిది సీట్లు బీఆర్ఎస్ గెలుస్తుంది.